మా పిల్లలు ఇప్పుడు 10, 15 సంవత్సరాల సంది చిన్న చిన్న వినాయకుడి కాడ పెద్ద పెద్ద వరకు ఇది ఎదుగుతూ వచ్చారు. ఇక్కడ పూజలు బాగా జరుగుతున్నాయి. పిల్లలందరూ బాగా కష్టపడుతూ, వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా మంచిగా కృషి చేస్తున్నారు. ఇంకా ఎదగాలని విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాము. సాయంకాలం పూజలు మంచిగా అందిస్తున్నాము. భక్తులు కూడా చాలా ఎక్కువ.
కాలనీ వాసులందరికీ నమస్కారం. ఇక్కడ వివేకానంద నగర్ కాలనీలో 10 సంవత్సరాలు అవుతుంది విఘ్నేశ్వరుని పెట్టి. ఆ 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్న అన్నయ్య వాళ్ళు కానీ మా హస్బెండ్ వాళ్ళందరూ ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. 10 ఇయర్స్ నుంచి చిన్న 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 నుంచి పెద్దగా పెట్టుకుంటూ చాలా బాగా ఘనంగా జరుగుతాయి. ప్రతి ఒక్క సంవత్సరం కొంచెం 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 ఎదుగుతూ ఒక సంవత్సరం ఏమో కోలాటాలు, ఇంకో సంవత్సరం డీజేతో అలా కొన్ని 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 కళలు అలా ఉపయోగిస్తున్నాం. ఇంకా ప్రతిరోజు లేడీస్ కానీ జెంట్స్ కానీ 11 o'clock వరకు ఉంటారు. పూజలు బాగా చేస్తుంటాం అన్నమాట. 3-4 జంటలు వస్తాయి ప్రతిరోజైనా. 100 లేదంటే 50, 150 మంది వస్తుంటారు. మళ్ళీ నైట్ 11 o'clock వరకు కూడా కోలలు వేస్తాము, డ్యాన్సెస్ చేస్తాము. ప్రతిరోజు ప్రసాదాలకైతే అసలు ఏ బాధ ఉండదు, అంత తీసుకొస్తారు మన భక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు. ప్రతిరోజు చెప్తున్నాగా ముగ్గురు లేదా నలుగురు జంటలు కూర్చుంటారు. చాలా బాగా చేస్తారు. షీరా, మోదకాలు, పాయసము ప్రతి ఒక్కరు బాగా పాల్గొంటారు అన్నమాట.
Everybody good evening. ఏమంటే ఇక్కడ వినాయకునికి విఘ్నేశ్వరుని ఘనంగా జరుపుకుంటారు కాబట్టి ఈ కాలనీ వివేకానంద నగర్ కాలనీ గత 10 సంవత్సరాల సంధి శివాజీ యూత్ సంఘం పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి చిన్న చిన్న నుండి పెద్ద ఎత్తున ఇయర్ ఇయర్కి వాళ్ళు కొంచెం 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 పెంచుకుంటూ అందరికీ అందరి సహాయ సహకారాలతో కాలనీ వాసులతో మళ్ళీ పేరెంట్స్ అందరితోనూ మళ్ళీ వాళ్ళు అంచెలంచెలుగా ఎదిగి పెద్దగా పెద్దగా ఓ ఇయర్కింత ఇయర్కింత అన్నట్టు చేసుకుంటూ పూజలు చాలా బాగా జరుగుతున్నాయండి.
పూజలు ఎట్లా జరుగుతాయి ఇక్కడ?
రోజు పంతులు గారు వస్తుండ్రు, వచ్చేసి కాలనీ వాసులు కూడా 100-150 మంది వస్తుండ్రు. రోజు రోజుకి చాలామంది వస్తుండ్రు. విఘ్నేశ్వర అనుగ్రహంతో మాకైతే సంతోషంగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎదిగి ఇంకేదైనా చేయాలనే కోరిక కూడా ఉంది. పేరెంట్స్ కూడా అనుకుంటారు పిల్లలు ఇంత చేస్తుండ్రు మేము కూడా సహకరించాలని. కోలాటాలతో ఆడుకోవడము 11 అవుతుంది ఇప్పుడు. పేరెంట్స్ వచ్చి అందరూ ఆడవాళ్ళు వాళ్ళందరూ వచ్చి సహకరిస్తున్నారు. పిల్లలు కూడా 10-12 గంటల దాకా విఘ్నేశ్వర అనుగ్రహంతో మాకైతే ఇప్పుడు అంతా బాగే ఉంది. ముందు ముందు కూడా ఇంకా మంచిగా జరగాలి. మాకు దేవుడు అనుగ్రహం ఇస్తే మా పిల్లలకి మా పేరెంట్స్కి అందరికీ సహకరించి దేవుడి అనుగ్రహం కావాలని వేడుకుంటున్నాం.
అన్న, ముందుగా అందరికీ నమస్కారం. కాలనీవాసులకు మరియు మా తోటి స్నేహితులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత 10 ఏళ్ళ నుంచి వినాయక చవితి రోజు వినాయకుడిని పెట్టడం చిన్న చిన్న నుండి ఇప్పుడు ఈసారి 10వసారి మాది. 10వసారి చాలా గ్రాండ్గా, చాలా ఈసారి ఎత్తు కూడా చాలా పెంచాము. ఈసారి చాలా బాగా జరుగుతాయి. కాలనీ వాసులు కూడా మాకు చాలా సపోర్ట్ ఇస్తారు. చుట్టుపక్కల ఉన్న ఆంటీ వాళ్ళు అందరూ కూడా మాకు అట్లా మా శివాజీ యూత్ ఆధ్వర్యం కూడా అందరూ కలిసి పనిచేస్తాము. కాబట్టి ఇట్లా ఈ 10 ఏళ్ళ నుంచి వినాయకుడిని పెట్టగలుగుతున్నాము. అందరం ఒకరికొకరు సహకరించుకుంటా చేయగలుగుతున్నాం కాబట్టి ఇలా పెట్టగలుగుతున్నాము.
సంగారెడ్డి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మేము ఇక్కడ శివాజీ యూత్ మాది వచ్చేసి వివేకానంద కాలనీ ఫేజ్ 2 సంగారెడ్డి. సో ఇక్కడ మేము 10 ఏళ్ళ నుంచి వినాయకుడిని పెడుతున్నాము. సో ఇక్కడ మేము వచ్చేసి ఇది 10వ ఏట. సో ఇక్కడ మేము ఈరోజు అన్నదానం జరుపుకుంటున్నాం. అన్నదానం చాలా గ్రాండ్గా జరిగింది. చాలా అంగరంగ వైభవంగా అందరూ చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా మాకు చాలా సపోర్టింగ్గా, చాలా అందరూ సపోర్టింగ్గా వచ్చి చేయండి, మీరు చేయండి, ఇంకా పెద్ద ఇది కాకుండా ఇంకా చాలా పెద్దగా చేద్దామని చెప్పి వాళ్ళు కూడా ప్రోత్సహిస్తున్నారు. సో దానికి మేము కూడా సహకరిస్తున్నాము. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా మాకు స్పందన అయితే చాలా బాగుంది. కాలనీ వాసులు చాలా ఇక్కడ మాకు సపోర్టింగ్గా, వాళ్ళైతే చాలా సపోర్టింగ్గా ఉండి మాకు ఇంత విజయవంతంగా కానిక కారణం అనేది మా కాలనీ వాసులు. సో ఇక్కడ మేము 10వ సంవత్సరం ఇది చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం.
జై శ్రీ గణేష. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మా 9వ వార్డు నుంచి ప్రతి సంవత్సరం ఇలాగే ఏటేటా వినాయక చవితి సెలబ్రేషన్స్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఒక్కొక్క విధంగా మేము ఇక్కడ సెలబ్రేషన్స్ అనేది చేస్తాము. ఈరోజు అదే సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసుకున్నాము. అలాగే కాలనీ వాళ్ళ సపోర్ట్తోని ప్రతి సంవత్సరం ఏదో ఒక అంగరంగ వైభవంగా చేసుకుంటాము. వినాయక నిమజ్జనం రోజు గిట్ట ఈసారి భారీ ఎత్తున ప్లాన్ చేసుకున్నాము. 10 ఏటా కాబట్టి ఈసారి 9 రోజులు అంగరంగ వైభవంగా పూజలు చేసుకుంటామన్న. కాలనీ వాళ్ళు, ఆంటీ వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక సెలబ్రేషన్స్ అనేటి ఆటలు పాటలతోని అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ చేసుకుంటారు. నిమజ్జనం రోజు గిట్ట అదేవిధంగా కోలాహలంగా కోలాటాలు కానీ డ్యాన్స్లు కానీ ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే ఈసారి 10వ ఏట కాబట్టి మహారాష్ట్ర బ్యాండ్ కానీ ప్యాడ్ బ్యాండ్ కానీ డెకరేషన్స్ కానీ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. ఇదే సపోర్టింగ్, ఇదే ధైర్యం అనేది మాకు ఇంకా అంతే, ఇంకా భారీ ఎత్తున చేస్తామని చెప్పి శివాజీ యూత్ తరపున మేము కోరుకుంటున్నాం.
ఈరోజు శివాజీ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన ప్రోగ్రాం నిర్వహించడం ఘనంగా అయ్యింది. లాస్ట్ రోజు కూడా, నవరాత్రులు లాస్ట్ రోజు కూడా ఇంకొంచెం ఘనంగా చేసుకుంటాం అని చెప్తున్నాం. శివాజీ యూత్ నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు.
ముందుగా సంగారెడ్డి పట్టణ ప్రజలకు, మా కాలనీవాసులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మా syera media వాళ్ళకు కూడా మా ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే వారు కూడా ఇక్కడ మా కాలనీలో ఉన్న ప్రతి గణపతిని కూడా వాళ్ళు సందర్శించి ప్రతి ఒక్కటి కవర్ చేసుకొని మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగించారు. వాళ్ళు దాదాపు ఒక 10 వినాయకులను కూడా వాళ్ళు సందర్శించేసి వాళ్ళు ఎంతో ప్రోత్సహించి మాకు అందరికీ కూడా ఎంకరేజ్ చేసిన విధంగా వాళ్ళ ఏర్పాట్లు జరిగినాయి. మేము వాళ్ళకి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇది శివాజీ యూత్ ఆధ్వర్యంలోని గణపతి మండపం. ఇది దాదాపు 10 సంవత్సరాల క్రితం దీన్ని ఏర్పాటు చేసి ఇది 10వ వార్షికోత్సవంగా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు జరిగిన అన్నదాన కార్యక్రమంలో కాలనీవాసులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో, ఎంతో భక్తితోటి ఈరోజు వచ్చేసి దేవుని సందర్శించుకొని అన్నదానంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం స్వీకరించడం జరిగింది. అలాగే ఈ నవరాత్రులు గణనాథుడు పూజలు అందుకొని నిమజ్జన టైంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే వచ్చేసి ఎంతగానో వైభవంగా నిమజ్జన కార్యక్రమం జరగాలి. అయితే దీనికి ముఖ్య కారకులు మా శివాజీ యూత్ అభ్యర్థులు, ఈ యొక్క యువత దీనికి ఎంతో కృషి చేశారు. ఈరోజు ఈ గణనాథుడు ఇంత ఘనంగా ఇక్కడ ఉండి పూజలు అందుకోవడానికి ప్రత్యక్షంగా కారణం వాళ్ళే. వాళ్ళు ఎంతగానో దీనికోసం కృషి చేసి రాత్రింబగళ్ళు కష్టపడి ఈ 10-12 రోజుల నుంచి వాళ్ళు నిద్ర టైంకి లేకుండా అన్నీ కూడా ఏర్పరచుకొని భక్తులందరికీ కూడా దేవుని సందర్శనం, దేవుని యొక్క మహిమ కలగాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళు చాలా కృషి చేశారు. దీనికి నేను ఎంతగానో
ఈసారి గ్రాండ్ అయిన దానికి మీకు ఎలా అనిపిస్తుంది సార్? ఈసారి గ్రాండ్ అయింది అంటారు కదా, ఈరోజు మీరు చూస్తే ఎలా అనిపిస్తుంది మీకు?
ఈసారి చాలా గ్రాండ్ అయింది. వాస్తవానికి ఈరోజు మా దగ్గర ఈ కార్యక్రమంలో దాదాపు ఒక 1000 మంది వరకు, 1000-1200 మంది వరకు పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏ లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు ఘనంగా మా వాళ్ళు నిర్వహించారు. యూత్లో అబ్బాయిలు చాలామంది కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని వీళ్ళందరూ ఏకదాటి పైన దీన్ని చాలా బలంగా దీన్ని కార్యక్రమాన్ని బలోపేతం చేశారు. మా శివాజీ యువసేన ప్రతి ప్రతి మనిషికి పేరు పేరున నా యొక్క ధన్యవాదములు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందు కూడా చాలా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ సఖ్యతతోటే ఈరోజు ఇంత ఘనంగా చేయడం జరిగింది. ధన్యవాదములు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!